Justice. Justice. Justice.
రద్దు చేయాలి వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని.
రద్దు చేయాలి.
చేయాలి వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని. రద్దు చేయాలి వెబ్ కౌన్సిలింగ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎస్జిటి ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామంటూ ఉపాధ్యాయ సంఘాలతో జరిగిన సమావేశంలో విద్యాశాఖ సంచాలకులు ప్రకటించి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి, ఆ హామీని ఉల్లంఘిస్తూ ఎస్జిటి ఉపాధ్యాయులకు కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ బదులుగా వెబ్ కౌన్సిలింగ్ మాత్రమే నిర్వహిస్తామని ఆ విధంగా కింది స్థాయి అధికారుల నుండి ఫోన్లు చేయించడంతో ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో విద్యాశాఖ నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్రంలోని అన్ని జిల్లాల డిఈఓ కార్యాలయాల యొక్క ముట్టడి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందుకు సంబంధించి కృష్ణా జిల్లా డిఈఓ కార్యాలయాన్ని వందలాది మంది మహిళా ఉపాధ్యాయులతో డిఈఓ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులంతా డిఈఓ కార్యాలయ గేట్లు తోసుకుని లోపలికి వెళ్లడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా కాస్త ఉద్రిక్తత నెలకొంది. కానీ పోలీసు శాఖ వారు సంయమనం పాటించడం విశేషం.
ఆఫీసుల యొక్క ముట్టడి వాళ్ళ 26 జిల్లాల్లో మరి ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వంలో సంఘాలుగా ఉద్యమం చేశాం, రికగ్నైజ్డ్ యూనియన్స్ గా ఉద్యమాలు చేశాం, అన్రికగ్నైజ్డ్ టీచర్స్ గా ఉద్యమాలు చేశాం. మరి ఈ ప్రభుత్వం నిజంగా ఈ ప్రభుత్వం చేసేటువంటి చర్యతో రికగ్నైజ్డ్ అన్రికగ్నైజ్డ్ తో రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఒక ఐక్య వేదిక పేరుతో మరి కిందకు వచ్చి చేస్తున్నటువంటి ఉద్యమాల కింద మన అందరం కూడా గమనించుకోవాలి. అంటే మరి రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ గారు మీ అందరూ కూడా పత్రికల్లో చూస్తానే ఉన్నారు, ఆయన ఏం చెప్తున్నాడు, ఏం చేస్తా ఉన్నాడు. మరి ప్రతి శుక్రవారం కూడా మన ఉపాధ్యాయులు కూడా మరి సంఘాలనే తప్పు పట్టే విధంగా మీరు మన వాళ్ళు ప్రతి వారం వెళ్తున్నారు, చాయ్ బిస్కెట్లు తాగుతున్నారు, ఆయన చెప్పేది వింటున్నారు, వస్తున్నారు అనేటువంటి అపప్రదను కూడా మన సంఘ నాయకుల పైకి మరి మళ్ళీ మన ఉపాధ్యాయుల నుంచి వచ్చేటట్టుగా మరి విద్యాశాఖ కమిషనర్ చేసేటువంటి చర్యలు ఉంటా ఉన్నాయి.
ఇవాళ కూడా మనం మరి జీవో వచ్చినటువంటి జీవోలోనే ఉంది. ఇప్పటికీ కూడా వెబ్ కౌన్సిలింగ్ అని ఎస్జిటీలకి జీవోలోనే ఉంది. ఇంతవరకు కూడా దాన్ని రద్దు చేయలేదు. మన వాళ్ళందరూ కూడా మీటింగ్ లో అయ్యా మీరు జీవోలో ఇంతవరకు వెబ్ కౌన్సిలింగ్ అనే ఉంది, కానీ మీరు మాట మార్చి ఇంతవరకు మరి దాన్ని సవరిస్తూ ఇవ్వలేదని మన వాళ్ళందరూ కూడా అడిగినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పడం కూడా జరిగింది. ఆ మాటనే మన వేలాది మంది ఉపాధ్యాయులు, రాష్ట్ర సంఘ నాయకులు కూడా నమ్మారు. ఎందుకంటే విద్యాశాఖ ప్రధానమైనటువంటి అధికారి చెప్పినప్పుడు నమ్మడం అనేది ఎవరికైనా సరే ప్రాతినిధ్యాల్లో భాగంగా నమ్మారు. రాష్ట్ర సంఘ నాయకులు కూడా అదేవిధంగా నమ్మారు. ఆ నమ్మకాన్ని నిలబెడతామని అనుకున్నారు. మరి 2 రోజుల క్రితం మరి మనకి నిజంగా చెప్పాలంటే ఇచ్చిన మాట తప్పడం అనేది ఆయన స్థాయి కూడా తగినటువంటిది. మరి అదేవిధంగా మన దురదృష్టం, మరి నారా లోకేష్ గారు మన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన అసలు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడా, మరి ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖ మంత్రిగా ఉన్నాడో కూడా తెలియకుండా ఇప్పటికీ తెలుగు మీడియం ఇవ్వండి అని ప్రధానమైనటువంటి డిమాండ్ని మన వాళ్ళు విద్యాశాఖ మంత్రి గారికి తీసుకొచ్చారు. ఇంతవరకు ఆయన ఒక్క సెకండ్ కూడా విద్యాశాఖ మంత్రి ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడినటువంటి చరిత్ర వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఆయన నేను చాలా కొత్త మార్పు తీసుకొస్తాను, విద్యారంగాన్ని దిశగా నేను ప్రయత్నం చేస్తాను.
We want justice! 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 We want! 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 We want!
Web counselling వద్దు,
Manual counselling వద్దు! మాన్యువల్ కౌన్సిలింగ్ వద్దు!
వద్దు, వద్దు, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. ఆప్షన్స్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్, మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలని చెప్పండి, మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలని చెప్పండి. Manual counselling, manual counselling, manual counselling. మాట తప్పవద్దు, మాట తప్పవద్దు, మాట తప్పవద్దు, మాట తప్పవద్దు. We want, we want, we want, we want web counselling వద్దు, వెబ్ కౌన్సిలింగ్ వద్దు, వెబ్ కౌన్సిలింగ్ వద్దు. We want, we want, we want, we want manual counselling, manual counselling, manual counselling, manual counselling, manual counselling. Web options వద్దు, వెబ్ ఆప్షన్స్ వద్దు, web options, web options, web options పెట్టద్దు, పెట్టద్దు.
అధికారులు మొండి వైఖరి, అధికారులు మొండి వైఖరి, అధికారులు మొండి వైఖరి, అధికారులు మొండి వైఖరి. ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. కావాలి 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 కావాలి.